ఇదిగోండి, టేస్టీ టేస్టీ కాకరకాయ మసాలా కర్రీని మనం ఇప్పుడు చేద్దాం. సో కాకరకాయ కాకరకాయ పళంగా అంటే మొత్తం టోటల్ కాకరకాయ అంతా. సో దీని తయారీ విధానాన్ని ఇప్పుడు మనం చూద్దాం. చాలా బాగున్నాయి కదా. So get ready. Okay, so ఈ తయారీ విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం. Hi viewers, this is Swathi Madam's kitchen. ఎప్పుడు చేసుకునే టేస్టీ టేస్టీ వంటల్లాగే ఇది కూడా ఒక కమ్మనైన టేస్టే, చేదైతే కాదు. చూడండి, ఏంటి చేదుని పట్టుకొని చేదు కాదంటున్నారు. చేదు రాకుండా ఉండేటువంటి కూరని ఈరోజు మీరు రుచి చూడబోతున్నారు. అది ఎలాగో చూడండి. ఇలాగా చిన్న కాకరకాయలు తీసుకోవాలి, మరీ పెద్దవైతే మగ్గవన్నమాట. సో ఈ సైజ్ కాకరకాయలు అంటే కాకరకాయ కాకరకాయ పళంగానే చూసారు కదా ఇందాక అలా. సో దానికి ఇలాగా కొన్ని కాకరకాయలు ఏడు నుంచి ఎనిమిది. సో నెక్స్ట్ చిన్న అల్లం ముక్కని నేను ఇలా కట్ చేసేసుకున్నాను. కొంచెం చిన్న అల్లం ముక్క పీసెస్, ఒక ఐదు లవంగాలు, ఒక రెండు యాలకులు, నెక్స్ట్ ఏడు ఎండుమిర్చి ఈ సైజ్, రెండు ఉల్లిపాయలు. సో ఈరోజు మన రెసిపీ కాకరకాయ మసాలా కర్రీ. ఓకే, సరే చేసేద్దాం. ఒక మిక్సీ జార్ని తీసుకొని ఆ జార్లో ఉల్లిపాయలు చిన్నగా ఇలాగా ముక్కలు కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందాక నేను చూపించిన ఎండుమిర్చిని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం ముక్కలు, ఐదు లవంగాలు, రెండు యాలకులు, ఇవన్నిటిని చక్కగా మెత్తగా క్రష్ చేసుకోవాలి. చక్కగా మిక్సీ పట్టాలి. ఓ మిక్సీ చేసాను, భలే గుమ్మని వాసన వస్తుంది, కమ్మటి వాసన. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ని కూడా మనం ఇందులో వేసేయాలి. వేసేసి చక్కగా కలపాలి. ఇదిగోండి, మొత్తం ఈ మసాలా ముద్దనంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ స్పూన్తో ఇంకా పని అవ్వదు. కాకరకాయల్ని ఇలాగా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇదిగో ఈ మధ్యకి కనిపిస్తుందా, మధ్యకి కట్ చేసుకోవాలి. అంటే ఈ లోపల ఇప్పుడు మనం ఈ ముద్దని కూరుతాం అన్నమాట. ఈ లోపల ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని కాయల్ని నిలువుగా కట్ చేసి ఇప్పుడు ఈ మసాలా ముద్దని ఈ కాయల లోపల మనం పెట్టాలన్నమాట. ఇదిగో ఇలాగా ఈ కాయల్లోకి చక్కగా మజ్జిగ కట్ చేసి అన్ని కాకరకాయల్లో కూడా ఈ మసాలాని కూరేసుకోవాలి. మిగిలిన మసాలా లాస్ట్లో మనం పైన చల్లొచ్చు. ఇప్పుడు కూర స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కళాయిని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయిని పెట్టుకొని దానిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ మధ్య మధ్యలో ఆయిల్ అయిపోతుంటే కూడా వేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ కాకరకాయలు, స్టఫ్డ్ కాకరకాయలు, మసాలా కాకరకాయలు, వీటిని మనం ఇప్పుడు వంకాయకి ఎలా పెడతాం అలాగే మసాలా గుత్తి వంకాయలాగా మసాలా కాకరకాయ. సో మీరు ఇంట్లో ఎక్కువ ఎంతమంది ఉంటే అన్ని కాకరకాయలు రెండేసి వేసుకోండి. ఇది నా ఒక్కదానికే, సో నేను కొన్ని కాకరకాయలే మీకు చేసి చూపిస్తున్నాను. ఓకే, ఇప్పుడు దీని మీద లిడ్ పెట్టేయాలి, సిమ్లో పెట్టాలి, లిడ్ పెట్టేసుకోవాలి. ఓకే, ఇదిగో ఇలాగా లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ చూసుకుంటూ ఉండాలి. ఓకే, మిగిలిన మసాలా ఇది హాఫ్ అయిన తర్వాత పైన వేద్దాం, చూపిస్తాను. ఇదిగో చూద్దాము. ఇదిగోండి ఇలా అయ్యాయి అన్నమాట. బాగా సిమ్లో పెట్టాలి. చూసారా కలర్ మారిపోయింది, ఇంకంటే బాగా అయిపోయినట్టే. సో ఇందాక మనం తీసుకున్న మసాలా కొంచెం మిగిలిపోయింది కదా, ఈ మసాలాని ఏంటనమాట ఊడుపులాగా ఉండడానికి పైన మనం వేసేసుకోవచ్చు. మళ్ళీ వేరే కర్రీకి అవసరం లేదు, ఎందుకంటే ఇందులో కొంచెం ఎక్కువ పట్టదు. వంకాయలోకి అయితే ఎక్కువ పట్టేస్తుంది కానీ దీనిలోకి ఎక్కువ పట్టదు. సో అందుకని ఇప్పుడు మన దగ్గరున్న మసాలా ఉంది కదా, అది కూడా వీటి మీద పైన వేసేసి మళ్ళా మనం లిడ్ పెట్టేసి మళ్ళీ ఎర్రగా వేగే వరకు చేయాలన్నమాట. రెడ్గా వచ్చేయాలి. ఇదిగోండి హ్యాపీగా చూసారా రెడ్గా అయిపోతుందని చెప్పాను కదా, ఇలాగా మొత్తం ఆ ఊడుపు కూడా మనకి వేగిపోయింది. ఇప్పుడు లాస్ట్లో మనం కొంచెం పైన కారాన్ని చల్లాలి, ఎందుకంటే కలర్ వస్తుందన్నమాట. లేకపోతే కాకరకాయ గ్రీన్ షేడ్ అలా కనబడుతుంది. సో ఇలా కారం వేసేస్తే మనకి ఆయిల్ని పీల్ చేసుకుంటుంది అనమాట కారం. సో that మనకి చక్కగా వేగినట్టుగా ఉంటుంది. సో మళ్ళీ ఒక్క టూ మినిట్స్ పెట్టేద్దాం లిడ్. ఓకే, లాస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం చక్కగా కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఫినిష్ అయిపోయింది. సో మీరు కూడా చేసుకోండి కాకరకాయ మసాలా కర్రీ. చేదుగా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. చక్క చారుతోటి మనం దీన్ని అన్నంలో చారు ఇది వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా చేసుకోండి. Thank you.